Sir, అసలు ఇప్పుడు మామూలుగా ఒక ఎకరాలో ఎన్ని కోళ్ళు, జాతి కోళ్ళు అయితే ఎన్ని కోళ్ళు పెంచుకోవాలి ఏంది సార్ ఒకసారి చెప్పండి.
ఒకటండి, ఎకరాలంటే పిల్లలు ఉంటాయి, పెట్టలు ఉంటాయి, పుంజులు ఉంటాయి, బ్రీడింగ్ సెక్షన్ అక్కడే పెడతారు. అన్నీ పెడతాం వలన ఒక సంవత్సరం 16 నెలలు మామూలుగా ఉంటుందండి, 2 సంవత్సరాల లోపు. అక్కడి నుంచి అన్నీ ఎక్కువ ఉండటం వలన డిసీజులు వచ్చి తేడా వస్తుందండి. ఇప్పుడు మినిమం ఒక 4 ఎకరాల నుంచి ఒక 5 ఎకరాల తోట అనుకోండి, అవి 4-5 చోట్ల విభజన చేసుకుంటాం కాబట్టి అట్లా అంత కంప్లైంట్ ఉండదండి. అదైనా తాత్కాలికం ఒక 5 సంవత్సరాలు. అది మన పెద్దలు ఉన్నారు, దాన్నే వాడి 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 పొల్యూషన్ వచ్చేసి పిల్లలు బతకపోతాం, రోగాలు వస్తాం, ఎండి తెగుళ్ళు వస్తాం, ఈ గురకలు వస్తాం జరుగుతుందండి. మెయిన్ కంప్లైంట్ అదండి. ఇప్పుడు నాది 10 ఎకరాల తోట, 10 ఎకరాల్లో మామూలుగా పెంచాలంటే ఎవరన్నా అయితే 2-3 వేలు కోళ్ళు పెంచుతారండి. నేను అలా కాకుండా లిమిట్గా ఒక 300 పిల్లలు దింపుతున్నాను, వాటిలో 200 వస్తున్నాయి, 250 పెట్టలు కొన్ని అవుతున్నాయి, పుంజులు కొన్ని అవుతున్నాయి. దానివల్ల నాకు కంప్లైంట్ అనేది తగ్గిందండి మెయిన్. ఇప్పుడు ఒకటండి, పొదుగుడు పెట్ట అనేది రకరకాలుగా మన కల్చర్ని బట్టి కొంతమంది చెక్క పెట్టెలు తయారు చేస్తున్నారు, కొంతమంది గూళ్ళు అంటున్నారు, కొంతమంది టైర్లు అంటున్నారు, కొంతమంది ముట్టి అలాగట్టి పైన పెడతాను అంటున్నారు. మన పెద్దలు ఉన్నారు, అటుకుంటే అటుక మీదే ఒక 10 గుడ్లు పెట్టి చేసినప్పుడు 10కి 10 పిల్లలు వచ్చేయండి. ఇప్పుడు అనేది ఇప్పుడు మనం ఎంత శాదత్తంగా మొదలెట్టి ఎంత చేశాక ఈ 10 గుడ్లు వేస్తే 5 పిల్లలు వస్తాం, 4 పిల్లలు వస్తాం, అలా జరుగుతుందండి. మన పెద్దలు ఉన్నప్పుడు కల్చరే మంచిదండి. వాళ్ళు మేతలు కానీ ఫుడ్ కానీ వాళ్ళు ఓల్డ్ is gold అని అప్పుడు జాతి ఇప్పుడు మనకు నికరమైందండి. మనం పెరువని కొంత ఎగాడం, అయ్యని కొంత ఎగాడం, అన్నీ మానుకుని మళ్ళీ ఇండియన్ లైన్లోకే వస్తున్నామండి.
జాతి పెట్టలు కొంచెం త్వరగా గుడ్లకు రావాలన్నా బలంగా ఉండాలన్నా మీరు ఎలాంటి ఆహార నియమాలు పాటిస్తే బాగుంటుందని మీరు గుర్తించారు?
ఒకటండి, జాతి అయినా మామూలు ఏ కోడైనా కానీ మనం ఆరోగ్యంగా ఉండాలంటే దాన్ని తగు మాత్రమే మనం ఇవ్వాలండి. లైట్ ఫుడ్ కింద మామూలు ధాన్యం కానీ మెరుకులు కానీ, ఈ కొంతమంది అనేక రకమైన సజ్జలు చోళ్ళు అంటారు, ఇవన్నీ పెడతారు. పెట్టిన కాడి నుంచి అన్ని కోడిని బరువు పెంచి ఏదో ఒక 4-5 గుడ్లు ఎక్స్ట్రా పెడతాం టైప్ కనపడుతుంది తప్ప దానివల్ల మనకు ఉపయోగం అనేది నాకు కనపడలేదండి. అదండి.
ఓకే. ఈ అంటే నేను ఓవరాల్గా సార్, చిన్న పిల్లలు పుట్టినటువంటి పిల్లల్ని అసలు కోడిని బతికించాలంటే ఏం చేయాలి సార్? ఇప్పుడు ఈ తరం వాళ్ళు నేర్చుకోవాల్సిన అంశం
ఒకటండి, నేర్చుకోవాల్సిన అంశం అంటే చిన్నపిల్ల దిగిన కాడి నుంచి దానికి లసోటా అని ఉంది, మన ఆంధ్రాలో ఎక్కడ పడితే అక్కడ వేస్తున్నారు, ఈ పోల్ ప్యాక్స్ అని ఉంది, ఇవి వాడుతున్నారు. నేనైతే ఏమి ఇక్కడ ఏమి వేయమండి. మామూలుగా పుట్టినప్పుడు ఎల్లుల్లిపాయ పసుపు వేస్తున్నాము, తర్వాత ఏ కంప్లైంట్ లేకుండా బాగానే ఉంటున్నాయి మరి మాకు.
ఓకే. ఈ మనకి నట్టల నివారణకి పాములు పోవడానికి అసలు ఏది కరెక్ట్ మెడిసిన్ సార్?
అవునండి,
అసలు ఏది మీరేం చేస్తారు?
కరెక్ట్ అండి. మీరు నేను ఇంతవరకు అంటే ఒక రకం రెండు రకాలు వాడేవాడిని. ఇప్పుడు అలా కాకుండా అనేక రకమైన మెడిసిన్ వచ్చినాయి కదా, ముందు ఒక బాటిల్ తెస్తున్నాను, తెచ్చి దాన్ని ఒక 2 కోళ్ళకి వేసి ఒక 2 రోజులు ఉంచాక తర్వాత మిగిలిన కోళ్ళకి వేస్తున్నాను. అలాగా నెలకు ఒక వెర్షన్ కాడికి నేను మార్చుకుంటున్నాను. అదే ఒకటే కంటిన్యూషన్ అనుకోండి, బాడీలో ఈ తేడా అనేది కనపడుతున్నా మనకి, పాములు కింద పడినాయో లేవో తెలుస్తులా. అదండి. ఒక పందెం కోళ్ళు అనుకోండి, పచ్చి ఒక్క కానీ పిల్లలు అనుకోండి మధ్యలో నానబెట్టి ఒక్క వడకట్టేస్తాం కానీ ఇవి జరుగుతున్నాయండి.
ఈ గురకలకి సార్?
గురకలు మనకి కంప్లైంట్ ఏమి లేదండి. మామూలు వచ్చినా మామూలు చిన్న చిన్న మెడిసిన్తో చేస్తున్నాను. టైసన్ 15 ఇంటర్ఫేస్ కింద చేస్తున్నాను, లేకపోతే మోనోసిఫ్, ఈ తప్ప మనకి గురకలు పెద్ద ఇబ్బంది అనేది లేదండి.
ఓకే
ఏ కోడికి మనం దెబ్బలాటేసినప్పుడు ఏ కాలంలో తగిలి తాత్కాలికంగా 2-3 రోజులు కానీ ఏది లేదండి.
ఓకే. ఇప్పుడు మనకి మనకి మనిషికి ఎలా నోటిపోతలు వస్తాయో కోళ్ళకు కూడా నోటిపోతలు వస్తున్నాయి కదా, ఆ నోటిపోతలు మనం ఎలా గుర్తించాలి, ఎట్లా చేస్తారు?
వస్తున్నాయండి. నోటిపోతంటే మేత తినకుండా కెక్కెక్ అంటదండి. అన్నప్పుడు దాన్ని తీసి నోట్లో చూస్తే పొక్కల కింద వస్తున్నాయి. వచ్చాక దాన్ని వేడి నీళ్ళతో కడిగి, మామూలు మేమైతే చేసేది పసుపును కలబంద ఉంది, అవి ఒక వారం రోజులు ఇస్తా మామూలుగా వేడి నీళ్ళతో శుభ్రం క్లీన్ చేసి చేస్తే మాకు తగ్గుతుందండి, పర్వాలేదు.
ఇప్పుడు మనం వచ్చేటప్పటికి మామూలు కుదురు కోళ్ళల్లో పేలు సమస్య అనేటువంటి ఎక్కువ ఉంటుంది. అది మన అటు కూలి వాళ్ళకి కానీ ఇటు మిగతా కోళ్ళకు కూడా ఇబ్బందికరమే.
అవునండి,
దాన్ని ఎలా అధిగమిస్తున్నారు సార్?
అవునండి.
అది రాకుండా ఉండాలంటే మనం ముందస్తుగా ఏం చేసుకోవాలి?
అంటే పేలు అనేది మెయిన్ మనకి చాలామందికి వచ్చే కంప్లైంట్ అండి ఇది. వచ్చినప్పుడు మేము డైలీ క్లీన్ చేపిస్తానండి. గూళ్ళు కానీ అవి డైలీ క్లీన్ చేపించి వారానికి ఒకసారి ప్యాడ్ నీళ్ళు కానీ అవి కానీ కొట్టి మళ్ళీ ఇసుక మార్చి ఇసుక వేసుకుంటాం. ఇవన్నీ చేస్తే మనకు పేలు అనేది కూడా తక్కువ అండి. ఎప్పుడన్నా 3 సంవత్సరాల నాడు ఒకసారి వచ్చింది అంటే మళ్ళీ బొటాక్స్ నీటిలో అట్లా ముంచి కొద్దిగా ఇబ్బంది పడ్డాం. అప్పటి నుంచి జాగ్రత్తగా ఉంటున్నాం, మనకి అంత లేదండి అసలు.
కోళ్ళల్లో రంగు శాతాన్ని కానీ రంగును కానివ్వండి, ఆ ఫైటింగ్ ఇదిని కానీ నిర్ణయించేది పుంజా పెట్ట
రెండిట్లోనూ ఉంటుందండి.
ఎంతెంత పర్సెంటేజ్లో ఉంటాయి రంగు పరంగా డిఎన్ఏ?
రంగు పరంగా అంటే మన పెద్దోళ్ళు ఇంతవరకు ఉండేవారండి. ఇలాగా నల్లపెట్ట కాకినామలు వేస్తే కాకినామలో కోడినామలు అవి దిగుతాయి అనేవారు, అలాగే దిగాయి. ఇప్పుడు కల్చర్ ఏముంది, ఏదన్నా కదా మంచి కోడి వచ్చి దానికి 10 రకాలు పెట్టలేస్తున్నారు, అన్ని రంగులు దిగుతున్నాయి అనేది. ఇప్పుడు గట్టి రంగు అనేది లేకుండా పోయింది. కాకినామల గట్టి పచ్చకాకి ఇటువంటి అరుదు కనపడుతున్నాయి.
మీరు పెంచడానికి కానీ పందెం వేయడానికి కానీ ఏ రంగుని ఇష్టపడతారు బాగా?
నాకు ఆ వెళ్ళిన సందర్భాన్ని బట్టండి. పందాలు అనేది నేను తక్కువేనండి, ఎక్కువ అమ్మకం ఇది సేల్స్ తప్ప నాకు పందెం అనేది తక్కువ. ఆ పండగ 3 రోజులు సరదా కాబట్టి వెళ్తాం, చేస్తానండి.
పౌల్ట్రీ రంగంతో పోలిస్తే మన జాతి కోళ్ల పరిశ్రమ అనేటువంటి ఎలా ఉంది, ఏంటి, దీనికి ఇంకా ఎలాంటి సహాయ సహకారాలు అందాల్సి ఉంది సార్?
అవును. ఇప్పుడు ఒకటండి, దీంట్లో అన్ని రకాల వాళ్ళు ఉన్నారండి. ఇటు జాబ్ చేసిన వాళ్ళు ఉన్నారు, ఇటు చిన్న కారోళ్ళు ఉన్నారు, పెద్దోళ్ళు ఉన్నారు, సరదా గురించి మేపేవాళ్ళు ఉన్నారు, వ్యాపారం గురించి మేపేవాళ్ళు ఈ రోజుల్లో ఎక్కువండి.
100కి 80% వ్యాపారం గురించి మేపేవాళ్ళేనండి. వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఇలాగా కోళ్ళు తెచ్చుకుంటాం, దింపుతాం, చేస్తాం, అమ్ముతున్నారు. వీటిలో కొంతమంది సక్సెస్ అవుతున్నారు, కొంతమంది సక్సెస్ అవుతలేదండి. ఈ ఊరి నుంచి వచ్చిన వాళ్ళకు కూడా చాలామందికి ఉపాధి కలుగుతుందండి. కలిగి దానివల్ల పర్వాలేదు, బాగానే ఉంటుంది. నేను కోడిని ఎంచుకునే దాన్ని బట్టే ఉందండి. పుంజు పెట్ట అనేది నమ్మకమైన వాళ్ళ దగ్గర తెచ్చుకుంటే వాళ్ళు ఎప్పుడూ బాగానే ఉంటారండి. మెయిన్ ఎక్కువ కోళ్ళు కాకుండా ఒక అర డజన్ పెట్టలో ఒక బీటర్ని వేసుకుని జాయిగా ఒక సంవత్సరంన్నర టైం పడుతుందండి. పెట్టినా దాని గురించి సక్సెస్ అనేది ముందు చిన్నగా వస్తుందండి. ఒకసారి సక్సెస్లోకి వెళ్ళాలని ఓ 10 లక్షలు పెట్టి బీడర్ల పుంజులు అయితే తెచ్చినా అంత కాదండి. ఇప్పుడు మన కోళ్ళ పెంపకం గురించి మన దగ్గర 2 మకాలు ఉన్నాయండి. ఇద్దరు జోడాలు ఉన్నారు, పెరుగుతున్నాయి. వాళ్ళు పర్వాలేదు, బాగానే ఉంటుంది. నాకు సక్సెస్ బాగానే ఉంటుంది అనుకున్న దాని మీద చాలా బాగుంది, లాభసాటిగానే ఉంది. అన్నీ పోను నెలకు 1 లక్ష రూపాయల దాకా వస్తున్నాయి. సంవత్సరానికి 12-13 లక్షలు వస్తున్నాయి. బాగానే ఉంది. జీతాలు గీతాలు అన్నీ పోను, లీజులు పోను, అన్నీ బాగానే ఉందండి దీని గురించి.
సరే, ఈ రంగంలో మీలాగా రాణించాలంటే వాళ్ళు ఎన్ని పెట్టలు పుంజులతో స్టార్ట్ అవ్వాలి? అది పిల్లలు తెచ్చుకోవాలా, ఆ తల్లి పిల్లల పెట్టలు తెచ్చుకోవాలా, లేకపోతే ఆల్రెడీ కన్నె పెట్టలు పుంజులతో స్టార్ట్ అవ్వాలి? ఎలా స్టార్ట్ అవ్వాలో చెప్పండి.
ఒకటండి, ఈ రంగంలో అనేది పెట్ల పుంజులు తెచ్చుకుంటా అనేది కాదు, మెయిన్ నమ్మకం అండి. నమ్మకం ఉన్న వాళ్ళ దగ్గరికి వెళ్ళి మనం తెచ్చుకుంటే సక్సెస్లో ఉంటాం. లేకపోతే దీంట్లో చాలామంది నష్టపోయే వాళ్ళు ఎక్కువ ఉన్నారండి, పైకి రావట్లేదు కానండి. ఇప్పుడు మామూలు రైలు చెరువు అంటారు, ఒక 100 మంది వేస్తున్నారు, దాంట్లో సక్సెస్ అనేది 5గురికే ఉంటుందండి. 95% పోతారు. ఆ పోయిన వాళ్ళ గురించి మనకు రాదండి. ఈ సక్సెస్ అయిన వాళ్ళే కనపడతారు. దీంట్లో కూడా పెద్ద పెద్ద వాళ్ళు 10 మంది కనపడుతున్నారు, ఆ కోడి 2,50,000 3 లక్షలు అంటే అయ్యే కనపడుతున్నారు. కానీ చిన్న చిన్న వాళ్ళు నష్టపోయిన వాళ్ళు దీంట్లో బయట కనపడతలేదండి.
ఓకే
ఇలా తల్లి తండ్రి బాధపడుతున్నారు కానీ ఇది బయటికి రావట్లేదండి.
ఓకే, వీళ్ళకి మీరు ఇచ్చే సూచన ఏంటి?
నేను ఇచ్చే చూసినా ఎక్కడన్నా తెచ్చుకున్నా మన మంచి వాళ్ళ దగ్గరికి వెళ్ళి మనకి మన అంటే గుర్తింపు ఉన్న వాళ్ళ దగ్గరికి వెళ్ళి తెచ్చుకుంటేనే నిలబడతారండి. లేకపోతే దీనివల్ల అంతా నష్టమే అని చెప్తున్నానండి యువతకు మట్టుకు నేను ఇచ్చే సలహాలు అదండి.
మీలాంటి చాలా మంది మరి ఇది బిజినెస్ ట్రిక్ మరి ఏందో తెలియదు కానీ ఎవరు దీంట్లోకి రావద్దని చెబుతున్నారు.
రావద్దంటే ఒకటండి, మామూలు సొంతోళ్ళు ఉండి దీన్ని నీట్గా చేసుకుని ఒక 10 పెట్టలు ఒక 2 బీడర్లతో స్టార్ట్ చేసుకుంటే బాగానే ఉంటుందండి. లేదు కాకుండా బయట వాళ్ళని పెట్టేసి మనం ఎక్కడో జాబ్ చేసి ఉండాలంటే అవి మనం దింపుతున్నాం కానీ దాంట్లో ఉండే మన పెట్టలో కాదు, పిల్లలో కాదు, బయట నుంచి ఎక్కడి నుంచో తెస్తున్నారు, చేస్తున్నారు.
అదండి. ఇప్పుడు ఒకటండి, చాలామంది కటకనాథని పెంచుతున్నారు, వేరే వేరే కోళ్ళు పెంచుతున్నారు. వీటిలో కూడా పందెం కోళ్ళు మామూలు కోడి కూడా కలిపి పెంచుతున్నారు. వాళ్ళకి పందెం కోళ్ళు పెంచుతున్నారు కానీ వాళ్ళ దగ్గర మంచిగా ఉంటున్నాయండి. మార్కెటింగ్ అనేది తెలియక కోతకిచ్చుకుంటాం, ఇలాగ 3000కి 4000కి అమ్ముకుంటాం. దానివల్ల కొంతమంది నష్టపోతున్నారండి. ఇప్పుడు ఎక్కువ కోళ్ళు మామూలుగా పెంచి కొత్త దుడ్డు అనుకోండి, ఎలాగో 2 సంవత్సరాలు పెరుగుతాయి బాగానే, వాళ్ళు సక్సెస్లోనే ఉంటున్నారండి. అదండి. ఇప్పుడు అది ఇది కాదండి, సొంత వాళ్ళు చేసుకునేది ఏదైనా బాగానే ఉంది.
ఓకే. అంటే దీంట్లో ఈ పౌల్ట్రీకి వచ్చేటప్పటికి పూరి కోడి, జాతి కోళ్ళు, అది మాంసం కోళ్ళు పెంచడం అనేటువంటిది మా లాభసాటి వ్యవహారమా, లేకపోతే పందెం కోళ్ళు పెంచడం లాభసాటి వ్యవహారం ఎలా?
ఒకటండి, నా పరంగా నాకు తెలుసుకుని పెద్ద పెద్దోళ్ళు ఉన్నాం, మాకైతే బాగానే ఉంది ఈ పందెం కోళ్ళ వ్యాపారం అనేది బాగానే ఉందండి.
ఏది? ఓకే.
ఈ కోసుకునే కోళ్ళు అనేటప్పటికీ మామూలు అవి ఎంత మేపినా కేజీ 350 400 అంటున్నారు. ఇవి మేపి వాటిని ఇబ్బంది పడతాం చేస్తాం, తక్కువ ఆదాయం వస్తుంది. అదండి. సొంత వాళ్ళు ఉంటే అది గిట్టుబాటు అవుతుందండి.
సరే, ఇప్పుడు పందెం కోళ్ళు వచ్చేటప్పటికి మనకి ఏ కాలుకు కడతారు?
కుడికాలకు కడతారండి.
కుడి కాలుకి. అంటే దాని మెడ దాని మెదడు భాగం అనేటువంటి కుడి కాలు బాగా పనిచేసి ఎడం కాలు వాళ్ళు పుర్ర చేతి వాటం ఏడాలంటే ఉండవా?
<laughs> ఉండవండి, ఏదైనా కుడికాలకే కడతారు.
అంటే మీరు వినే ఉంటారు, పెరుగులో వాళ్ళు ఎక్కువ ఎడం కాలు కడుతున్నారు కదా, మీరు ఇక్కడ కుడి కాలు.
కడుతున్నారండి. లేదండి, ఇక్కడ మామూలు కల్చర్ అయితే కుడికాలకే కడతామండి.
ఇక్కడ మీకు తెలిసినటువంటి వాళ్ళు ఎవరైనా ఎడం కాలు కొట్టి సక్సెస్ అయిన వాళ్ళు ఉన్నారా? కట్టిన వాళ్ళు
లేదండి, ఎప్పుడో చిన్నప్పుడు కట్టేవాళ్ళం కానీ ఆ రెండు లింక్ వేసుకుని అంత సక్సెస్ లేదండి. ఏదో ఒకసారి చిన్నతనంలో కట్టాం కానీ ఈ కరెక్ట్ అనిపించలే.
ఒకవేళ అసలు ప్రయోగమైనా మీరు చేశారు ఎప్పుడైనా?
కుడికాలకు ఎప్పుడో చిన్న వయసులో చేశారు కానీ పెద్దోళ్ళు అది.
ఓకే. పెట్ట కానీ పుంజు కానివ్వండి, కనీస సగటు బరువులు అనేటువంటి ఎంత ఉండాలి, అవి లాంగ్ స్టాండింగ్ అనేటువంటి ఉండాలంటే మీ అనుభవంతో చెప్పండి ఎలా?
ఒకటండి, మామూలుగా మనం ఎంచుకునేది కూడా కొద్ది బాడీ ఉన్నదాన్ని, ఏక ఎక్కువ ఉన్నదాన్ని ఎంచుకుంటామండి. తల్లి ఏంటి తండ్రి ఏంటి ఏదైనా మన పిల్ల కూడా బాడీ ఉన్నది వస్తాయనండి. మనం వాటిని చిన్నప్పటి నుంచి ఎంత మేపినా మేపపోయినా ఎవరికన్నా అలాగే ఉంటాయండి. అందుకని మనం కొద్ది బాడీ ఉన్నదాన్ని ఎంచుకుంటాం.
ఇప్పుడు పుంజుల్లో స్కిల్ అంటే నైపుణ్యం అంటే దాని తప్పినిలో ఏదో చేసి అక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఇచ్చేటువంటి తర్పీదుని బట్టి అవుతారనుకోండి.
అవునండి,
ఒక కోడిలో ధైర్యాన్ని నింపాలంటే ఎట్లా చేస్తారు?
అది ధైర్యం అనేది తల్లిదండ్రుల నుంచే రావాలండి. అవునండి.